సమ్మర్ వచ్చిందంటే చాలు ఫస్ట్ గుర్తుకొచ్చేది దోమలే కదా. హాయ్ అండి, welcome to Gaye3 Official. ఈ సమ్మర్లో ఎక్కడ పడుకున్న దోమలైనా సరే లేచి రావాల్సిందే అనమాట, మనల్ని నిద్రపోనీయకుండా చేయడానికి. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే అసలు చెప్పని అవసరం లేదనమాట. నైట్ మొత్తం వాళ్ళ దగ్గరే కూర్చోవాల్సి వస్తుంది దోమలుంటే. అయినా ఈ మధ్య ఏంటో దోమలు లేని ఏరియాస్లో కూడా దోమలు స్టార్ట్ అయిపోయాయి. దోమలు అంటే కూకట్పల్లి, కూకట్పల్లి అంటేనే దోమలని పేరుండే, కానీ ఈ మధ్య ఏంటో మేము ఉన్న దగ్గర కూడా స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇదంతా మాకెందుకమ్మా అని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. మేము కూడా ఇప్పుడు ఆ దోమల బాధను తట్టుకోలేకనే ఇప్పుడు ఇదైతే ఆర్డర్ చేసామన్నమాట ఫ్లిప్కార్ట్లో. దీని పేరైతే mosquito killer lamp. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మరి దీనికి కాస్ట్ అదంతా కూడా ఎంత పడిందో మీకు చెప్తాను, అది యూజ్ అవుతుందా లేదా అన్నది కూడా చెప్తాను. నార్మల్గా అయితే అందరి ఇంట్లో బ్యాట్ అయితే ఉంటుంది కదా ఈ దోమల బాధ తట్టుకోవడానికి. బ్యాట్ కూడా కాకుండా నార్మల్గా అందరు వాడేది అయితే ఆల్ అవుట్, దాని తర్వాతనే బ్యాట్. ఇప్పుడు ఆ రెండు కాకుండా ఇదైతే వచ్చిందనమాట. బ్యాట్ అంటే ఓకే, కానీ ఆల్ అవుట్ అయితే కొంతమంది ప్రెగ్నెన్సీతో ఉన్న లేడీస్ వాళ్ళకైతే మంచిది కాదు కదా చిన్నపిల్లలకి. సో అలాంటి వాళ్ళకి ఇదైతే యూజ్ అవుతుంది. ఇదైతే suitable for mother and baby. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో మా వారైతే కింద క్యాప్ టైప్ తీశారు కదా, అందులోనే దోమలు అయితే పడతాయి అన్నమాట. అలా అని చనిపోతాయని అనుకుండొచ్చు, చనిపోవండి, ఎక్కువసేపు ఉంటే చనిపోతాయి. అప్పుడే పడింది అయితే మనం బ్యాట్ తీసుకొని చంపేయాల్సి వస్తుంది. దీనికి మనం ఏంటంటే మనం కేబుల్కి అంటే ఛార్జర్ ఉంటుంది కదా, కేబుల్ అయితే వస్తుంది దీనికి. ఛార్జర్ గడ్డకి పెట్టేసి ఉంచేయాలన్నమాట. అంటే సేమ్ ఫోన్కి ఛార్జింగ్ ఎలా పెడతామో అలాగే పెట్టి ఉంచేయాలి, మళ్ళీ దాన్ని తీసేయకూడదు. అలా మనం పెట్టి ఉంచడం వల్ల లోపల వచ్చే లైట్కి అట్రాక్ట్ అయ్యి అవి వచ్చి అందులో పడతాయి అన్నమాట. మీకు చూపిస్తాను వీడియో ఎండింగ్లో. ఇంతకీ మనం కాస్ట్ ఎంతనో చెప్పుకోలేదు కదా, మనకు కాస్ట్ అయితే 340 రూపీస్ అయితే పడింది. నిజం చెప్పాలంటే స్టార్టింగ్లో చూసి ఇది వర్క్ అవ్వదులే రిటర్న్ పెట్టేద్దామని రిటర్న్ కూడా నొక్కేసాను అనమాట. సరే వన్ డే చూద్దాము అది వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి ఆన్ చేసి పెట్టామన్నమాట. ఇలా ఛార్జింగ్ పెట్టి పెట్టాలి మనము, అంటే నైట్ మొత్తం కూడా ఇలా కేబుల్లోనే ఉంచేయాలి. ఇందులో మేము గమనించింది ఏంటంటే చీకటిగా ఉంటే అందులో పడుతున్నాయండి లైటింగ్కి, లేదంటే లేదు. ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి. మరి కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. Thank you for watching. Bye.